హాయ్ ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ కోసం నేను ఇన్స్టెంట్గా ఈరోజు బన్ దోశ ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిండి రుబ్బనవసరం లేదండి, అస్సలు పిండి రుబ్బే పనే లేదు. మనం రోజు తినే నార్మల్ దోశ కంటే ఇది ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. తిని తిని మనకి నార్మల్ దోశ బోర్ కొట్టినప్పుడు ఇలా స్పెషల్గా చేసుకోండి. అన్నీ ఇంట్లో ఉండే పదార్థాలతోటే తయారు చేసుకున్నాం. దానికి ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుందామండి. ఒక కప్పు బొంబాయి రవ్వకి అరకప్పు బియ్యం పిండి, అరకప్పు శనగపిండి, ఒక కప్పు పెరుగు వేసుకుని ఒక కప్పు వాటర్ వేసుకోవాలండి.
ఇప్పుడు అంతా బాగా కలుపుకోవాలండి. స్మూత్గా వచ్చే వరకు కలుపుతూనే ఉండాలి. చూడండి, తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోండి. మూత పెట్టి పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు స్టఫింగ్ కోసం ఒక ఆలుగడ్డ తీసుకున్నాను, నీట్గా తురుముకున్నానండి. తర్వాత ఒక క్యారెట్ కూడా తీసుకున్నాను, దాన్ని కూడా నీట్గా తురుముకున్నానండి. ఇప్పుడు ఆలూలో ఉన్న నీరంతా పిండేసేసుకోవాలండి. ఎందుకంటే దాంట్లో నీరంతా ఉండిపోతే ఉడికేటప్పుడు వేగేటప్పుడు చాలా లేట్ అవుతుంది, అది కాక మాడిపోతుందండి. అలా కాకుండా ఇలా నీరంతా పిండేసుకుంటే చాలా రుచిగా కూడా ఉంటుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, పొడి పొడిగా వచ్చేసింది. ఇప్పుడు పిండిని తీసుకుని కొంచెం సోడా ఉప్పు వేసుకుందామండి. అవసరమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇప్పుడు
స్టవ్ మీద ప్యాన్ పెట్టి తగినంత ఆయిల్ వేసి తాలింపు గింజలు, పచ్చిమిర్చి వేసుకోవాలండి. బాగా దోరగా వేయించుకున్న తర్వాత కట్ చేసిన ఆనియన్స్ని వేసుకోవాలి. అది కూడా బాగా దోరగా వేయించుకున్న తర్వాత మనం తురుముకున్న బంగాళాదుంప, క్యారెట్, క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని బాగా ఇంకొంచెం కలుపుతూ వేయించుకోవాలి. కలిపి వేయించేటప్పుడు అడుగంటకుండా చూసుకోవాలండి. అడుగంటిందంటే టేస్ట్ మారిపోతుందండి. అడుగంటకుండా చూసుకోవాలి. ఇప్పుడు తగినంత పసుపు, కారం, సాల్టు వేసుకొని ఇంకొంచెం బాగా కలుపుకోవాలండి.
అలాగే అడుగంటకుండా రెండు మూడు నిమిషాలు కలుపుకోవాలండి. వేగిపోయింది. అర స్పూన్ గరం మసాలా, అర స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి.
ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇంకోసారి బాగా కలుపుకోవాలండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక చెంచా ఆయిల్ వేసుకోవాలండి. సరిపోతుంది ఒక చెంచా ఆయిల్. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని మందంగా వేసుకోవాలండి. రెండు మూడు గింటలు వేసుకుంటే సరిపోతుంది. మనం తయారు చేసుకున్న స్టఫింగ్ని రెండు చెంచాల వరకు వేసుకొని దానిపైన మళ్ళా పిండిని వేసుకోవాలండి.
ఇప్పుడు కొంచెం నల్ల కారం పొడి చల్లుకున్నానండి, లైట్గా చల్లుకున్నాను. ఒక చెంచా ఆయిల్ కూడా లైట్గా వేసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది. మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఇప్పుడు తిరగేసుకోవాలి. చూడండి ఎంత బాగా కాలిందో, దోశ బాగా వచ్చేసింది. అంతే, మూత పెట్టుకొని మళ్ళీ ఇంకొకసారి తిరగేసుకొని బాగా కాలిన తర్వాత సర్వ్ చేసుకోవటమే. చూడండి ఎంత బాగా వచ్చిందో దోశ, బన్ దోశ వేడి వేడిగా అండి. ఇలాగే అన్నీ వేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి, సర్వ్ చేసుకోవటమే.
ఇలాంటి బన్ దోశకి ఎలాంటి చట్నీలు అవసరం లేదండి. మన ఇంట్లో ఉన్న ఏ కర్రీతో అయినా తినొచ్చు, లేకపోతే అసలు కర్రీ లేకపోయినా పర్వాలేదు. లోపల మనం స్టఫింగ్ పెడతాం కాబట్టి ఎలాగైనా తినేసేయచ్చండి. ఎంతో టేస్ట్గా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.